రేవంత్ రెడ్డికి, మంత్రులకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు బుద్ధి ఉందా? 10 ఏళ్లు కేసీఆర్ ప్రభుత్వంలో యూరియా కొరత లేకుండా ఇచ్చారు. వీళ్ళు రెండేళ్లలోనే ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాంగ్రెస్, బీజేపీ దొంగలు యూరియా అమ్మకుండా దాచుకుని ఎక్కువ రేట్లకు అమ్ముకుంటున్నారన్నారు.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ నుంచి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలన చేసినప్పుడు రైతులకు ఇంత ఇబ్బంది ఎప్పుడు కాలేదు. 10 ఏళ్లలో రైతులు సంతోషంగా సుఖ సంతోషాలతో పంటలు పండించారు, చాలా వడ్లు పండించారు రైతులు. కానీ 10 ఏళ్లలో ఎప్పుడు ఈ రైతులకు ఇంత గోస కాలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి రైతులను మొత్తం నష్టం చేస్తున్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు బుద్ధి రావాలంటే వెంటనే ఈ రేవంత్ రెడ్డికి తెలివి వెంటనే యూరియాను ప్రతి డిస్టిక్ ప్రతి కాన్స్టిట్యూన్సీకు ఇమీడియట్గా పంపించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఒకటే ఈ మంత్రులు కానీ మినిస్టర్ ఎమ్మెల్యేలు కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా బుద్ధి ఉండాలి. ఎంతనన్నా 10 ఏళ్ళు రైతులకు ఇంత ఇబ్బంది లేకుండా చేసిన కేసీఆర్ను ఇలా ఎంత బాధపడుతున్నారు రైతులు. ఒకటే వెంటనే ఈ రైతులకు యూరియా సరఫరా చేయాలని నేను కోరుతున్నా.
300కు ఒక సంచి అక్కడ మాకు పెద్ద పనులు పంపుతారు. పైనుంచి 30 టన్నులు 60 టన్నులు పంపిస్తున్నాము. 265 రూపాయలకు రైతులకు సాయం చేయాలి అని అక్కడ పెద్ద మనుషులు నిర్ణయం చేసి మా ఫోన్లో కూడా మాకు కూడా పెద్ద ఫోన్ ఉంది పంపించారు. మేము కూడా విన్నాం వార్తలు. 15 రోజులకు కొన్ని ఇంట్లో కూడా మాకు ఒక సంచి కూడా దొరుకుతలేదు.
కేసీఆర్ గవర్నమెంట్ ఇంత ఇబ్బంది కాలేదు.
కేసీఆర్ గవర్నమెంట్లో ఇంత ఇబ్బంది కాలేదు.
ఈ గవర్నమెంట్
ఇది బీజేపీ ఏ కాంగ్రెస్ కానీ వచ్చినా కానీ అక్కడికి పంపిస్తే కానీ దొంగలు, ఈ దొంగలు దాచుకుంటున్నారు, ఫోన్లు చేసుకుంటా ఇస్తున్నారు. ఇది ఏం లాభము? మేము కూడా అమ్మకపోతేనా? మేము రైతులం పంట పండిస్తే వాళ్ళు తింటున్నారు. ఎట్లా? ఈ సహాయ కారణం మీరు చేయాలి నిర్ణయం.